హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళలకు రెండు చీరలు పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ రెండు చీరలు అయితే పంపిణీ చేయడం లేదు. ఓన్లీ ఒక చీరనైతే ఇప్పుడు బతుకమ్మ పండుగ అయితే పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే మరి రెండవ చీర ఎప్పుడు ఇస్తారు అనేది ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో అయితే బతుకమ్మ చీర ఇప్పుడైతే పంపిణీ చేయనున్నారు, ఒక్క చీర మాత్రమే. ఇక సంక్రాంతికి మరొక చీర పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ చీరల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. అనుకున్న సమయానికి చీరలు రాకపోవడంతో ఈ బతుకమ్మకు ఒక చీర మాత్రమే పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం వివరణ ఇవ్వడం జరిగింది. సంక్రాంతిలోపు మరొక చీర ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెండు మూడు రోజుల్లో ఈ బతుకమ్మ చీరల పంపిణీ అయితే ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. మహిళా సంఘాల సభ్యులకు మాత్రమే ఈ చీరలు పంపిణీ ఉంటుందని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈసారి ఒక్కో చీరకు ప్రభుత్వం ఎనిమిది వందల రూపాయల చొప్పున ఖర్చు చేసినట్లయితే చెప్తా ఉంది. అయితే మహిళలు అందరికీ కాకుండా ఓన్లీ ఎవరైతే మహిళా సంఘాల సభ్యులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ బతుకమ్మ చీర పంపిణీ ఉన్నట్లయితే ప్రభుత్వం అయితే చెప్తుంది.